మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి పంచమి తిథి అనేది చాలా మంచి తిథి లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే తిథి కాబట్టి ఈ పంచమీ తిథి రోజున వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే చాలు రెండు నిమిషాల్లో మీకు ఉన్న దరిద్రమంతా కూడా వదిలిపోయి కోట్లు వచ్చి పడతాయి రోజు వేప చెట్టు దగ్గర దీనిని పడవేయటం వలన జన్మల దరిద్రము తొలగిపోయే అవకాశం ఉంది కాబట్టి పంచమి తిది రోజు తప్పకుండా ఈ పరిహారం చేయండి చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది ఈ రోజుల్లో చాలామంది దరిద్రంతో బాధపడుతూ ఉన్నారు దరిద్రం అంటే కేవలం డబ్బు లేకపోవటం ఒక్కటే కాదు ఆరోగ్యం బాగోకపోవటము మనశ్శాంతి లేకపోవటము కడుపు నిండా తినలేకపోవటము కంటి నిండా నిద్రించలేకపోవటము లోపల మదన పడిపోతూ ఉండటము ఇవన్నీ కూడా దరిద్రబాధల లెక్కల్లోనికి వస్తాయి ఇలా దరిద్రబాధలు ఉన్నవారందరూ కూడా ఈ పంచమి తిథి రోజున వేప చెట్టు దగ్గర దీనిని పడవేయండి చాలు రెండు నిమిషాల్లో దరిద్రబాధలన్నీ కూడా పోతాయని పెద్దలు చెప్తూ ఉన్నారు వేప చెట్టు దగ్గరే ఎందుకు పడవేయాలంటే వేప చెట్టు అమ్మవారి స్వరూపం చాలా పవిత్రమైన చెట్టు హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది శుభకార్యమైన పండగైన మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో వాటికి మన సాంప్రదాయాలలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది వేప చెట్టు చాలా పవిత్రమైనది భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా వ్రాశారు వేప చాలా విధాలుగా పనికి వస్తుంది వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తారు ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెప్తుంది వేప చెట్టును పూజిస్తారు ఆరాధిస్తారు పోషిస్తారు దేవాలయాల్లో పెంచుతారు దాదాపుగా ప్రతి వీధిలో కూడా వేప చెట్టు ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా మనకు వేప చెట్లు కనిపిస్తూనే ఉంటాయి అయితే ఇటువంటి వేప చెట్టు మొదట్లో పంచమి రోజు దీనిని పడేస్తే చాలు రెండు నిమిషాల్లో మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుందని సిద్ధశాస్త్రం చెప్తుంది మరి పంచమి రోజు వేప చెట్టు దగ్గర ఏం పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము అంతకన్నా ముందు తెలిసి చేసే తప్పు తెలియక చేసే తప్పు అంటే ఏమిటో తెలిపే ఒక పవిత్ర కథను విందాం ఒక అడవిలో కొంతమంది ఆటవీకులు ఒక గుడి కట్టుకున్నారు వారికి రాతి విగ్రహాలు దొరకవు గనుక ఒక చెక్క దుంగను విగ్రహంలాగా చేసే పసుపు కుంకుమలు అలిమి వస్త్రం కప్పి దానికే పూజలు చేసేవారు అమ్మవారు కూడా వారి పూజకు ప్రసన్నమే కోరిన కోరికలను తీర్చేది ఆ గుడికి ఒక పూజారిని మాట్లాడి నిత్యం పూజలు చేయించేవారు ఆటవికులు ఆ పూజారి అక్కడికి ఐదు మైళ్ళ దూరం నుండి రోజు వచ్చి పూజలు చేసి వెళ్తూ ఉండేవాడు ఒక్కనాడు కూడా విసుక్కోలేదు ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒకనాడు బోరున వర్షం కురిసింది కుంభ ఋషిలా మారింది ఆ రోజు ఆ గుడికి దగ్గరలోకి కట్టెలు కొట్టుకునేవాడు ఒకడు వచ్చాడు వాడి పేరు రాములు వర్షం కురుస్తూ ఉండటం వలన రాములు నిలవడానికి నీడలేక చుట్టూ వెతికితే దగ్గరలో ఈ గుడి కనపడింది వెంటనే గుడిలోనికి వెళ్ళాడు రాములు ఎదురుగా చూస్తే పెద్ద దుంగ కనబడింది వెంటనే రాములు ఆహా వర్షం వచ్చి చెట్లన్నీ తడిసిపోయాయి ఈరోజు కడుపుకు తిప్పలే అనుకుంటున్న తరుణంలో ఎదురుగా ఇంత పెద్ద దుంగ దొరకటం అదృష్టం అనుకుని ఆటవీకులు పూజించే ఆ దుంగను కొట్టబోయాడు వెంటనే ఒరే రాములు నన్ను కొట్టకు అంది అందులో ఉన్న అమ్మ రాములు దేవుడు దయ్యం అంటే ఏమిటో తెలియని విషాదకుడు కనుక అక్కడ మాట్లాడేది అమ్మవారు అని తెలియని అజ్ఞానంతో ఎవర్రా దొంగ వెనుక దాక్కుని మాట్లాడుతుంది రండి బయటకు అన్నాడు అప్పుడు ఆ దొంగ నుండి అమ్మవారు బయటకు వచ్చి నేను అమ్మను నన్ను కొట్టకు అని రాములతో అంది దానికి రాములు అయితే నిన్ను కొట్టకపోతే నా కడుపు సంగతి ఏమిటి అని ప్రశ్నించాడు అప్పుడు అమ్మవారు రాములు ఇదిగో నీకు వంద బంగారు నాణ్యాలు ఇస్తున్నాను వీటితో బ్రతుకు అని ఒక మూట అక్కడ పడేసి మాయమైపోయింది ఆ మూటలో ఉన్న బంగారు నాణ్యాలు చూసేసరికి చేతిలో ఉన్న గొడ్డలి అక్కడ పడేసి మూట తీసుకొని వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాములు అయితే పూజారి కూడా అప్పుడే అక్కడికి వచ్చి ఇదంతా చూశాడు ఇదంతా చూశాక పూజారికి ఒక సందేహం వచ్చింది ఏమిటి అమ్మవారు రోజు నేను అంత దూరం నుండి వచ్చి పూజలు చేస్తూ ఉంటే నాకు మాత్రం ఏమీ ఇవ్వదా గొడ్డలితో కొట్టబోయే ఆ బోయవాడిని కరుణించిందా అని అనుకున్నాడు నేను కూడా ఆ బోయవాడిలాగా అమ్మవారిని నరకపోతే నాకు కూడా అమ్మవారు ధనం ఇస్తుందేమో అని అనుకున్నాడు వెంటనే పూజారి ఆ గొడ్డలితో అమ్మవారిని నరకపోయాడు కానీ గొడ్డలి ఎత్తాడో లేదో పూజారి కళ్ళు పోయాయి చూపు పోయింది అప్పుడు పూజారి అమ్మ ఎంత అపచారం చేశాను తల్లి నన్ను క్షమించు అనగానే అమ్మవారు ప్రత్యక్షమే ఆ బోయవాడు అజ్ఞాని దేవుడంటే ఏమిటో తెలియదు నన్ను చూసి ఒట్టి ముక్క అనుకుని కొట్టబోయాడు నువ్వు జ్ఞానివి నిత్యం నన్ను పూజిస్తున్నావు అజ్ఞాని నరకబోగా అనికరించాను అని నువ్వు కూడా అదే పని చేయబోయావు ఏమీ తెలియని అజ్ఞాని చేసిన పని అన్నీ తెలిసిన నువ్వు చేస్తే ఎలా పైపెచ్చు దేవతగా కులిచే నన్నే నువ్వు నరకబోయావు అందుకే కళ్ళు మాత్రమే తీసేశాను చూపు తీయకపోతే నువ్వు పూర్తిగా సర్వనాశనమైపోయేవాడివి అని అమ్మవారు పలికింది అప్పుడు పూజారి అమ్మ క్షమించు మరొక్కసారి ఇలాంటి పొరపాటు చేయను దయచేసి చూపు ప్రసాదించు అని పలుమార్లు వేడుకొనగా అమ్మ కరుణించి చూపు ఇచ్చి ఇలా చెప్పింది నాయన నేను రాములకి సంపద ఇచ్చానని నువ్వు పొరపాటు పడుతున్నావు కారణంగా వచ్చే సంపాదన ఉపయోగపడదు అక్కడ ఏం జరుగుతుందో నీకు తెలియదు వెళ్ళు వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూడు అనగానే ఆ బోయవాడిని అనుసరిస్తూ వెనుక్కే వెళ్ళాడు పూజారి బోయవాడు తన ఇంటికి చేరుకుని భార్యను పిలిచి జరిగింది చెప్పి ఇదిగో వంద బంగారు నాణ్యాలు అని చూపించగానే భార్యకు బంగారం మీద ఆశ పుట్టి నాకు వడ్డానం చేయించు ఉంగరం చేయించు బొంగరం చేయించు అని భర్తను అడిగింది భర్త వినలేదు ఇంతలో కొడుకు వచ్చాడు వాడు వ్యసనపరుడు రోజంతా పూర్తిగా తాగుతూనే ఉంటాడు అప్పటికే బాగా త్రాగి ఉన్నాడు ఆ బంగారు నాణ్యాలు చూసి నాన్న అవి నాకు ఇవ్వు నేను జూదమాడాలి బాగా త్రాగాలి ఆ ధనం ఇలా ఇవ్వు అన్నాడు కా రాములు భార్యని కొడుకును బయటకు గెంటి లోపల ఉన్న బీరువాలో ధనాన్ని దాచాడు ఇంతలో భార్య లోపలికి వచ్చింది ఇద్దరికీ వాదోపవాదాలు బాగా జరుగుతున్నాయి ఇంతలో కొడుకు ఒక గొడ్డలి తీసుకుని వచ్చి తల్లిదండ్రులను ఇద్దరినీ కూడా నరికివేసి ఆ బంగారు నాణేలు తీసుకుని వెళ్ళిపోయాడు అకారణంగా వచ్చిన సంపద అకారణంగానే పోయింది ఆ సంపదతో పాటు ప్రాణాలు కూడా పోయాయి అది చూసి చలించిపోయిన పూజారి వెంటనే గుడికి వెళ్ళి అమ్మవారి పాదాలపై పడి క్షమాపణలు కోరుకున్నాడు కనుక మనకు ఏది కావాలో మనకు తెలియదు మనల్ని సృష్టించిన పరమాత్మకు మనకు ఎప్పుడు ఏది ఇవ్వాలో తెలుసు పరమాత్మను కొలిచేటప్పుడు కష్టం రావచ్చు కానీ నువ్వు చేసిన పూజా ఫలితం వచ్చే వరకు వేచి ఉండాల్సిందే ఏదో ఒకరోజు ఫలం వచ్చి తీరుతుంది ఫలితం రాకుండా మాత్రం ఉండదు దైవానికి ఎవరి మీద పక్షపాతం ఉండదు చేసే ప్రతి పనికి ఫలితాన్ని ఇస్తాడు ఇక వీడియోలోకి వస్తే పంచమి తిథి అనేది అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన తిథి గనుక ఈరోజు ఖచ్చితంగా అమ్మవారిని ఇంట్లో పూజించుకోవాలి లేదా కనీసం దీపారాధన అయినా సరే చేసుకోవాలి ఎవరైతే దరిద్రంతో బాధపడుతున్నారో వారు ఈరోజు చక్కగా ఒక మంచి తమలపాకును తీసుకోండి అమలపాకుకు మన దరిద్రాన్ని తొలగించే శక్తి ఉంది కనుక ముందు తమలపాకును తీసుకుని దానిలో చిటికెడు కుంకుమను వేయండి ఎందుకంటే కుంకుమ కూడా చాలా శక్తివంతమైనది తర్వాత ఒక వక్క చెక్కను కూడా తమలపాకులో పడవేయండి చివరిలో రెండు యాలుక్కాయలను తమలపాకులో వేసి వీటన్నిటిని కలిపి కిల్లి ఎలా కడతారో అలా కట్టేయండి తమలపాకు కుంకుమ వక్క యాలకలు ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి గనుక వీటన్నిటినీ పాన్లాగా కట్టి ఆ పాన్ మీ కుడి చేతిలో పట్టుకుని ఒక్కసారి మీ ఇల్లంతా తిరగండి పూజగది వంటగది హాలు బెడ్రూము బాత్రూమ్ ఇలా అన్ని గదుల్లో తిరిగేసి మీ ఇంటి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి ఆ వేప చెట్టు మొదట్లో ఈ తమలపాకును పడేసి ఒక నమస్కారం చేసుకుని తిరిగి ఇంటికి వచ్చేయండి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి కుదిరితో స్నానం చేసుకుని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోండి తమలపాకుతో ఇలా చేసి వేప చెట్టు మొదట్లో పడవేయటం వలన రెండు నిమిషాల్లో వేప చెట్టు మీకు ఉన్న దరిద్రాన్ని లాగేసుకుంటుంది ఈ పరిహారం చేశారంటే మీరే ఫలితాన్ని అనుభవిస్తారు పరిహారం చేసిన రెండు నిమిషాల్లోనే మీ ఒంట్లోని భారమంతా కూడా తగ్గినట్లుగా అనిపిస్తుంది కనుక మీరు కూడా పంచమి రోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి దరిద్రాన్ని వదిలించుకొని సంతోషంగా జీవించండి పంచమి తిథి అనేది అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి అయితే ఈ పంచమి తిథి రోజున బీరువా కింద ఈ ఆకును పెట్టండి చాలు నోట్ల కట్టలు వచ్చి పడతాయి అపార ధనయోగం కలుగుతుంది మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి కాబట్టి మర్చిపోకుండా పౌర్ణమి రోజు బీరువా కింద ఈ ఆకును పెట్టండి అలా పెట్టడం వలన మీకు ఎప్పుడూ డబ్బుకు లోటు అనేది రాదు ధన సమస్యల నుండి బయటపడే అవకాశాలు వస్తాయి పంచమి తిథికి ఎంతో శక్తి ఉంటుంది కనుక ఈరోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేయండి అలా చేయటం వలన చాలా చక్కటి ఫలితాలు వస్తాయి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది పంచమి అనేది చాలా మంచి తిథి ఈరోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి అమ్మవారు అంటే లక్ష్మీదేవి దుర్గాదేవి లలితాదేవి ఇలా అమ్మవారి ఆలయాలు మీకు ఏవి దగ్గరలో ఉంటే ఆ ఆలయానికి వెళ్ళాలి అలాగే ఈరోజు కనకధార స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అంతేకాదు పంచమి రోజు బీరువా కింద ఒక ఆకును పెడితే నోట్ల కట్టలు వచ్చి పడతాయి అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి మరి పంచమి తిథి రోజున బీరువా కింద ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ధనలాభం కలగాలని కోరుకుంటూ ఉన్నారో ధనవంతులుగా మారాలని అనుకుంటూ ఉన్నారో వారి పంచమి రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని చక్కగా స్నానం చేసుకొని మంచి ఉతికిన బట్టలను ధరించి ఒక తమలపాకును తీసుకొని బీరువా కింద పెట్టండి ఏమీ లేదు ముందు ఒక తమలపాకును తీసుకుని మీద స్వస్తి గుర్తును వేయండి పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి ఆ తర్వాత ఈ తమలపాకు మీద కొంచెం గల్లుప్పును కూడా వేయండి అంటే ఆ ఆకు మీద ఎంత ఉప్పు పడితే అంత ఉప్పును వేయండి ఉప్పు సముద్రం నుండి పుట్టింది కనుక ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం ఉప్పుకు మన కష్టాలను దరిద్రాలను సమస్యలను తొలగించే అతీత శక్తులు ఉన్నాయి గనుక ఉప్పును వేయండి ఆ తర్వాత ఉప్పు మీద ఒక యాలుక్కాయను పెట్టండి ఇలా యాలుక్కాయ పెట్టడం వలన ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది ఎందుకంటే ధనాన్ని ఆకర్షించే శక్తి యాలుక్కాయలకు ఉంది మన జీవితాన్ని మార్చేసే శక్తి యాలుక్కాయలకు ఉంది కనుక ఒక యాలుక్కాయను ఉప్పు మీద పెట్టండి చివరిలో చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి ఆ తర్వాత ఆ తమలపాకును జాగ్రత్తగా ఉప్పుతో సహా తీసుకుని వెళ్ళి మీ బీరువా కింద పెట్టండి పెట్టే ముందు ఒక్కసారి బీరువా కింద దుమ్ము దూలి లేకుండా క్లీన్ చేసి పెట్టండి ఆ పెట్టిన తమలపాకును వారం రోజుల పాటు అలాగే ఉంచండి వారం రోజుల తర్వాత ఈ ఆకును తీసి దానిలోని ఉప్పును యాలకులను పసుపు కుంకుమలను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి ఇలా ఈ పరిహారాన్ని ఫలితం వచ్చే వరకు ఒకటికి రెండు సార్లు చేయండి పంచమి తిథి రోజే చేయాలి ఇలా చేయటం వలన మీకు ఉండే ధన సమస్యలు పోతాయి ధనం విపరీతంగా వస్తుంది నోట్ల కట్టలు వచ్చి పడతాయి అపార ధనయోగం కలుగుతుంది కనుక మీరు కూడా పంచమి తిథి ఉన్న రోజున బీరువా కింద ఈ విధంగా తమలపాకును పెట్టి ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి